ఎన్కౌంటర్ ఎన్యుఎస్ ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఇండియా ఛానల్ సూర్యపేట జిల్లా కోదాడ ఎన్ఎస్పి డిత్తెంట్లపై కాపర్ తీగలు చోరీ చేస్తున్న గుట్టు రట్టు కోదాడ డిఎస్పి కార్యాలయాల వివరాలు వెల్లడించిన డిఎస్పి శ్రీధర్ రెడ్డి నిందితుల ఏపీలోని ఒంగోలుకు చెందిన వారిగా గుర్తింపు మునగాల నడిగోడ పరిధిలోని లిఫ్టులపై వరుస చోరీలు తీగలు చోరీ నిందితుల నుండి రెండు లక్షల యాభై వేల రూపాయలు రికవరీ రైతులకు నష్టం చేసే వారిపై చర్యలు ఫ్రాస్ లైఫ్ టూ లైస్ కుట్టారు వాళ్ళకి టోపిక్ అవుట్ అంటే లోకల్గా మేము సహకరించారా లేకపోతే వాళ్ళే లేదు వాళ్ళకి లోకల్లో ఏమీ హెల్ప్ లేదు వాళ్ళు ముందుగా పోగొట్టుకుంటే ఒక చూసుకోవడం తర్వాత ఈ వాటర్ కెనల్స్ ఉంటాయి కదా సో ఈ కెనల్స్ వాళ్ళకి రూట్ చూపెడతాయి అండి సో కెనల్స్ మీద మోటార్లు ఉంటాయి లిఫ్ట్స్ ఉంటాయి అని ఒక అంచనా మేరకు అది రావడం లేదు తప్పకుండా అందుకే నేను మొబోల్ విధానం చేశాను మీకు ప్రజలకి ఇలాంటివి ఉన్నప్పుడు పిక్ పాకెట్స్ వాళ్ళకి పట్టుకున్నాం రీసెంట్గా ఒక గ్యాంగ్ను కూడా పట్టుకున్నాం పిక్ ప్యాకెట్కి రిమాండ్ చేశారు హోదా అది కాకుండా రైతులు కూడా ప్రొటెక్షన్ ఉండాలి ముఖ్యంగా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే పగడిపూట కానీ రాత్రిపూట కానీ వాళ్ళ గ్రామస్తులు కాకుండా అనుమానాస్పదంగా తిరుగుచున్న కార్లు కానీ మోటార్ సైకిల్ కానీ ఏవైనా ఉన్నట్లయితే చట్టాన్ని వాళ్ళ చేతిలో తీసుకోకూడదు కానీ అటు అటు వాళ్ళని యూనిఫామ్ లేని పోలీస్ అధికారిగా ప్రశ్నించే అధికారం ఉంటుంది ఎందుకంటే ఆ ఏరియాకు సంబంధించిన వాళ్ళు ఆ ఏరియాకి వచ్చినారంటే మీరు ఎవరు అని కనీసం ప్రశ్నించే అధికారం లేదు అంటే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేసి మాకు డైలాన్ రెడ్ చేస్తే మేము వెంటనే స్పందించడం జరుగుతుంది మేమైనా వాళ్ళని వెరిఫై చేస్తాము అంతేగాని మన పక్కనే జరుగుతుందో మనం పట్టించుకోకుండా ఏదైనా సంఘటన జరగగానే గౌరవ పెట్టే విధంగా కాకుండా మాకు కూడా వాళ్ళ తరపు సహకారం అందించాలని ఎందుకంటే ఇదన్నీ రిమోట్ ఏరియాస్ బాగా మారుమూల ప్రాంతాల్లో ఉండబడే మోటార్లు ట్రాన్స్పోర్ట్ ఉంటాయి కాబట్టి అక్కడికి లోకల్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొత్త ప్లేట్ ఉన్న వెహికల్ వచ్చినప్పుడు ఊర్లలో గల్లీలలో మట్టి రోడ్లలో కార్లు తిరిగినప్పుడు ఎందుకంటే వీళ్ళు కూడా ఒక గుర్తు తెలియని కారు దూరం నుంచి వచ్చారు సో ఇవన్నీ కూడా గమనించుకొని పోలీస్ శాఖకు మీ వంతు సహకారం అందించినప్పుడు ఇట్లాంటి నేరాలు మళ్ళీ జరగకుండా జరిగిన వెంటనే మనం దీన్ని నిరూపీసే విధంగా చూసుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి ఈ వర్క్లో అంటే ఈ ఇవన్నీ ఒక జిల్లా ఎస్పీ గారు చాలా కేసులు ఉన్నప్పటికీ గౌరవ మంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఒక ప్రత్యేక శ్రద్ధ వహించి గత మూడు నాలుగు నెలలుగా ఎన్ని పనులు ఉన్నా కూడా ఈ కేసుల పట్ల ఒక ప్రత్యేక శ్రద్ధ జిల్లా ఎస్పీ గారు వహించి రోజు సూపర్వైజ్ చేయడం ద్వారా అటు సిటీ మూలగాల పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఛేదించడం జరిగింది వీళ్ళందరికీ కూడా అంటే సిసిఎస్ఏ శివకుమార్ అదేవిధంగా ముందగాళ్ళ సిఈ రామకృష్ణారెడ్డి ఎస్ఐ సిసిఎస్ హరికృష్ణ అండ్ ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ముందగాళ్ళ అదేవిధంగా రామారావు రెడ్డి పార్టీ స్టాఫ్ తర్వాత ఈ సిబ్బంది మల్లేష్ శివ ఆనంద్ శ్రీను వీళ్ళందరికీ కూడా జిల్లా ఎస్పీ గారు రివార్డు మంజూరు చేయడం జరిగింది వీళ్ళందరికీ జబ్బి మంచి జాబ్ని లాగల పరిధిలో మీ అందరికీ తెలుసు రైతులను ఇబ్బంది పెట్టే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉండే రైతులను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాపర్ వైర్ థ్ట్ చేయడం దానివల్ల అది మళ్ళీ రిపేర్కు రాక ఇరిగేషన్కి ఇబ్బంది కావడం జరుగుతున్నది అయితే సో దీని గౌరవ మంత్రివర్ కూడా దీన్ని రైతులతోని రివ్యూ చేసినప్పుడు ఇరిగేషన్ శాఖతో రివ్యూ చేసినప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో దానిలో భాగంగా సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపిఎస్ వారి ప్రత్యేక శ్రద్ధ చేసి రోజువారీగా ఇటు సబ్ డివిజన్ అధికారిగా ఉన్న నన్ను అదేవిధంగా సిఏ మునగాల సీఐ మునగాల ఎస్ఐ నన్ను కూడా అదేవిధంగా దీని గురించి ఒక ప్రత్యేక టీంని సిసిఎస్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పి గారు ఫామ్ చేయడం జరిగింది సో వీళ్ళంతా కలిసి ఈ కేసులను ఛాలెంజిగా తీసుకోవడం జరిగింది మన దగ్గర ఇట్లాంటి మూడు కేసులు జరిగాయి సో మేము ఇది ఎవడైనా లోకల్ సంబంధించిన పాత నేర చేసి ఉంటారనే కోణంలో కూడా మేము చాలా రకాలుగా ఎఫర్ట్స్ పెట్టాము బట్ ఈ ప్రత్యేక సిసిఎస్ టీము తర్వాత మునగాల పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీం చివరికి ఒక కంక్లూజన్ రావడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ముఠా అని ఇక్కడికి వచ్చి ఈ దొంగతనాలు చేస్తున్నదని మాకు టెక్నికల్గా కొన్ని క్లూస్ని సేకరించడం జరిగింది సేకరించిన తర్వాత ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ వీళ్ళు ఇక్కడికి ఏమైనా వచ్చేటప్పుడు మనం పట్టుకోవాలనే ఉద్దేశం మీద అదే క్రమంలో ఈరోజు సిసిఎస్ సిఐ శివకుమార్ అదేవిధంగా మన మునగాల సిఐ రామకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో సిసిఎస్ ఎస్ఐ హరికృష్ణ అండ్ ఉనగల ఎస్ఐ ప్రవీణ్ కుమార్ బృందాలుగా ఏర్పడి మళ్ళీ దొంగతనానికి వచ్చిన ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది వీరి వద్ద నుంచి గతంలో చేసిన మూడు నేరాలకు సంబంధించి కాపర్ వైపును ఏదైతే అది చేసి తర్వాత అమ్ముకున్నారో దానికి సంబంధించిన రెండు లక్షల యాభై రూపాయల నగదును కూడా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది మన దగ్గర పెండింగ్లో ఉన్న మూడు కేసులు కూడా ಸಕ್ಸಸ್ಫುಲ್ಗಡೆ ಜರಿಗಿತ್ತು ಸೊ ದೀನಿ ಸಂಬಂಧ ವಿವರೇ ಅಯ್ಯ ಅಪ್ಪೇ ಒಂಗೋಲ್ ಟೌನ್ ಚೆನ್ನಾಗಿ ಪ್ರಕಾಶ್ ಸೊ ಅತನ್ನು ಅದೇ ಜಿಲ್ಲಾ ಚಂದಿನ ಈ ಬಲಿಗ ಶ್ರೀಕಾಂತ್ ತರ್ವತ್ತ ಗುಂಟಗಲ್ಲ ಖಾಜೇಶ್ವರ್ರಾವ್ ಬೋಯಪಾಟಿ ಅಶೋಕ್ ಕುಮಾರ್ ದೇವರಕೊಡ ವಿಶಾಖ್ ವೀರಂತೂ ಅದ ಫ್ರೆಂಡ್ಸ್ సో వీళ్ళందరినీ కూడా అంటే చెడు వ్యసనాలు తెలుగులు ఉన్నాయి సో ఈజీ మనీ కొరకు వీళ్ళంతా కలిసి కాపర్ వైట్ని తెఫ్ చేయాలని చెప్పేసి దీనికి ఈ వెంకట్రామయ్య కూడా ప్రీవియస్గా ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నాడు సో దీన్ని ఈ స్టోలెన్ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి అక్కడ ఉండబడే వివిధ ఫ్యాక్టరీలకి యాజ్ స్క్రాప్ కొని అమ్మినట్లు ఇతను నేతృత్వం వహిస్తుండే సో వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి మన దగ్గర ఈ మూడు దొంగతనాలు ఇరిగేషన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెందిన మోటార్లు తర్వాత ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన కాపర్ ఇది విమూలించడం జరిగింది సో వీళ్ళని ఈరోజు పట్టుకొని చట్ట ప్రకారం డిమాండ్కు కోర్టుగా పంపించడం జరుగుతున్నది రైతులకు కూడా నేను ఒక